హలో ఫ్రెండ్స్, దీపావళి రానే వచ్చేసింది. మనకైతే చాలా పనులు ఉంటాయి. ఇల్లు శుభ్రం చేసుకోవాలి, పూజ గది శుభ్రం చేసుకోవాలి, ఇక స్వీట్స్ తయారు చేసుకోవాలి. అలాంటప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు స్వీట్ని. ఇక పాకం కూడా అవసరం లేదు. రవ్వ లడ్డు అండి, బెల్లం పొడితో రవ్వ లడ్డు చాలా బాగుంటుంది టేస్టీగా. ఇక ముందుగా ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు నెయ్యి తీసుకోవాలి. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లో ఉన్నాయన్నీ మనకు నచ్చినవన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. అందులోని రవ్వ కూడా వేసేసి దోరగా వేయించుకోవాలి. రవ్వ వేయి ఎంత వేయిస్తే లడ్డు అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఇలాచి పొడి కూడా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. మనకు కమ్మటి వాసన వస్తుంది, దోరగా వేయించాలి. ఇక బెల్లం అయితే నేను కప్పుకు కప్పు తీసుకోకుండా కొద్దిగా తక్కువ తీసుకున్నాను. స్వీటు సరిపడా మనం తీసుకోవచ్చు. ఇక ఇలా కలిపేసి వేడి మీద ఉన్నప్పుడు రవ్వ బెల్లం కలిపేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే అది పాకంలాగా వచ్చి చక్కగా వస్తుందండి. ఇక ఇలా చేతులతో గట్టిగా ఒత్తుకొని పిసుకొని తర్వాత లడ్డు తయారు చేసుకోవడమే. ఈ లడ్డు చాలా బాగుంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. చాక్లెట్ ఫ్లేవర్లో చాక్లెట్ లడ్డు లాగానే ఉంటుంది చూడడానికి కూడా. ఇక ఫ్రెండ్స్, నేనైతే రెండు రకాల లడ్డూలు చేశాను. ఒకే కప్పు రవ్వ తీసుకొని ఒకేసారి ఈజీగా రెండు రకాల లడ్డూలు చేశాను. ఒకటేమో బెల్లం లడ్డు, ఒకటేమో చక్కెర లడ్డు. చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో కూడా మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో పెడతాను. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.